Hi viewers, welcome back to Lavanya Randoms. మనం ఇవాళ Kids కలెక్షన్ చూడబోతున్నామండి. బ్యూటిఫుల్ బడ్జెట్ ఫ్రెండ్లీ, మీకు మార్కెట్ కన్నా కూడా వెరీ కాంపిటేటివ్ ప్రైస్లో ఫ్రమ్ Lucky Kids Garments. Beautiful
piping కూడా ఇవన్నీ బట్ బార్డర్ లో వస్తుంది. ఇది క్రాప్ టాప్ లాగా మనకి 3/4 టోటల్ 3 కలర్స్ ఉన్నాయి. రిఫరెన్స్ కోసం చూపిస్తున్నాము అనేది షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది.
బ్యూటిఫుల్ Kids కలెక్షన్ మన కమింగ్ అప్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి దానికి తగ్గట్లుగా ఉంటాయి. అండ్ ప్రైసెస్ కూడా మీరు ఎఫోర్డ్ చేయగలిగే ప్రైసెస్లోనే చూపిస్తున్నాను. So starting with beautiful Jimmy Choo ఫ్యాబ్రిక్లో ఉన్నటువంటి ఫ్రాక్ ఇది. మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్తో వస్తుంది అండ్ పఫీగా ఉంటుంది. ఇక్కడ మనకి ఫోల్డింగ్ స్టైల్లో ఉంటుంది, లోపల వచ్చేసరికి లైనింగ్ ఉంటుంది. అండ్ ఆల్సో హ్యాండ్స్ కూడాను ఇలా బుట్టలాగా వచ్చేస్తాయి. అంటే ఫోల్డ్ ఉండేసరికి మనకి ఆ బుట్ట షేప్ కనిపిస్తుందండి. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి చిన్న బో ఇచ్చారు. నావీ బ్లూ అండ్ ఫుల్లీ షైనీగా కూడా ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 450 రూపీస్ ఇది. సో మీరు ఏ షాప్లోకి వెళ్ళైనా అడగండి, ఏ చిన్న షాప్, లోకల్ షాప్ లేదా మాల్ అయినా ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఎక్కడ రావట్లేదు. మనకి ఈవెన్ కట్టుకోవడానికి కూడా ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి దీంట్లో. మీకు సైజెస్ వచ్చేసరికి దీంట్లో మనకి 16, 18 అండ్ 20 ఉన్నాయండి సైజెస్ వచ్చేసరికి. ఇది మనకి రిఫరెన్స్ పిక్ అనమాట. దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో, ఏ సైజులో కావాలో అనేది మీరు క్లియర్ స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది వన్ మోర్ కలర్ అవైలబుల్, మంచి మరూన్ షేడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్. సైజెస్ ఉన్నాయండి. మీకు నచ్చిన సైజ్ అయితే మాత్రం మీరు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. టోటలీ ఈ 3 సైజెస్, ఈ 3 కలర్స్ కూడాను. మీకు కలర్ నచ్చింది, సైజ్ పర్టికులర్గా ఏది కావాలో మెన్షన్ చేసి వాట్సాప్ నెంబర్ ఇక్కడే ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. వెంటనే through out the India courier చేస్తారు.
నెక్స్ట్ వెరైటీ చూస్తున్నాము. ఇది వన్ మోర్ ప్యాటర్న్. టోటల్ దీంట్లో కూడా 3 కలర్స్ ఉన్నాయండి. ఒకటి గ్రీన్, పింక్ అండ్ అలాగే బ్లూ వస్తుంది. గ్రీన్ కలర్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది. ఇవేంటంటే పైన ఒక కలర్ ఎల్లో కలర్లో తీసుకుని లోపల ఇచ్చిన నెట్కి అటాచ్ చేసిన కలర్ మాత్రం చేంజ్ చేశారు. సో కమింగ్ శ్రావణ మాసానికి చాలా క్యూట్గా ఉంటుంది అండ్ ట్రెడిషనల్గా కూడా కనిపిస్తారు. జార్జెట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది ఇది. అండ్ పళ్ళు ప్యాటర్న్లో ఇచ్చారు. చాలా క్యూట్ ఉంటుంది పిల్లలకి వేస్తే. Only at 450 rupees. దీంట్లో కూడా one more colour. Up to 9 years 10 years వరకు ఉంటాయండి. మీకు నచ్చిన ప్యాటర్న్ని వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి సైజ్ కూడా అడిగితే ఆ సైజ్లో మీకు కొరియర్ చేస్తారు. ఇది నెక్స్ట్ సైజ్. మేము రిఫరెన్స్ కోసం చూపిస్తున్నాము sizes and colour combinations. Only at 450 rupees. Next variety అండి. ఇది కూడా మంచి traditional outfit and traditional colour combination అనమాట. గ్రీన్, ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. అండ్ ఇది చూసారు కదా, పెప్లం స్టైల్లో వస్తుంది. లాంగ్ ఫ్రాకే బట్ చూడడానికి మనకి లెహెంగా స్టైల్లో కనిపిస్తుంది. అండ్ ఫ్రంట్ చూసారు కదా, మంచి వర్క్తో ఇచ్చారు. బీడ్ వర్క్ ఇదంతా వస్తుంది. పైపింగ్ కూడా, ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది అండ్ డిజైన్ కూడాను చాలా బాగుంది. కింద మనకంతా జరీ బార్డర్ వస్తుంది, లోపల లైనింగ్ కూడా ఉంటుంది అనమాట. Can can స్టైల్లో ఇచ్చారు విత్ లైనింగ్. సో మెత్తగా ఉంటుంది, పిల్లలకి ఫుల్ డే వేసినా కూడా గుచ్చుకోదు. Only at 499 rupees.
సో ఇది చూస్తున్నారు కదా, ఈ క్వాలిటీకి ఈ ప్రైస్కి అసలు వెరీ రీజనబుల్ అండి. Because వీళ్ళు హోమ్ నుంచి సేల్ చేస్తున్నారు కాబట్టి మార్జిన్స్ అనేవి ఎక్స్ట్రా కాస్ట్లు ఏమి ఉండవు కాబట్టి మనకి ఎంత పడిందో దాన్ని లిటిల్ బిట్ మార్జిన్ తోటే సేల్ చేస్తున్నారు. మీకు ఇవే పీసెస్ ఏదైనా షాప్కి వెళ్ళి కొనుక్కుంటే డెఫినెట్లీ ఎక్స్పెన్సెస్ అన్ని మన దానిలోనే ఛార్జ్ చేస్తారు. మీకు అది ఐడియా ఉండే ఉంటుంది కదా ఎలా ఉంటుంది అనేది. సో దీంట్లో కూడాను సైజెస్ ఉన్నాయండి, 22, 24 అండ్ 26 ఉన్నాయి. అండ్ ఆల్సో నెక్స్ట్ సైజెస్లో కావాలి అన్నా కూడా ఇస్తారు. బట్ ఈ సైజ్ వరకు ప్రైస్ ఓన్లీ at 499 rupees. Size పెరిగే కొద్దీ ప్రైజెస్ కూడా పెరుగుతాయి. దీంట్లో 499 రూపీస్. ఇది ఒక కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి green, parrot green and dark green colour కాంబినేషన్లో చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది కింద. అండ్ అలాగే navy blue and green colour. Total 3 colours ఉన్నాయి. Only at 499 rupees. Shipping extra ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. పిల్లలవి చాలా ముద్దుగా ఉన్నాయి, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది రిఫరెన్స్ పిక్ అండి, మనకి మన పిల్లలకి వేస్తే ఎలా ఉంటుంది అనేది మీకు ఐడియా వస్తుంది. నెక్స్ట్ వెరైటీ అండి, ఇది లాంగ్ గౌన్స్ అనమాట. మనం ఇప్పటివరకు చూసినవి నీ లెంత్ అండ్ కిందకి 3/4 వస్తాయి. ఇది అయితే ఫుల్లీ లాంగ్ ఫ్రాక్, మొత్తం జార్జెట్లో అండ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మంచి టొమాటో పింక్ షేడ్లో వస్తుంది. అండ్ నైట్ పార్టీస్కి కానివ్వండి, నైట్ వెడ్డింగ్స్కి క్యారీ చేస్తే మాత్రం పిల్లలు చాలా గ్రాండ్గా కనిపిస్తారు. ఫుల్లీ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం జరీ థ్రెడ్ వర్క్ అండ్ అలాగే సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ అవుతుంది. అండ్ ఆల్సో ఇది మనకి దుప్పటా స్టైల్లో ఇచ్చారు, దానికి కూడా వర్క్ చేసి ఇచ్చారు. ఓన్లీ 650 రూపీస్. దీంట్లో కూడా సైజెస్ ఉన్నాయండి, మనకి 22 నుంచి 32 వరకు ఉన్నాయి. సైజ్ పెరిగే కొద్దీ ప్రైస్ కూడా పెరుగుతుంది. సో లాంగ్ ఫ్రాక్ ఇది. దీంట్లో కూడా 3 మోర్ కలర్స్ ఉన్నాయి, 2 మోర్ కలర్స్. మొత్తం క్రష్డ్ వస్తుంది. మీకు బ్యాక్ కూడా ఒకసారి చూపిస్తాను. ఇది వైన్ కలర్, బ్యాక్ కూడా ఇలానే వస్తుంది, క్రష్డ్ వస్తుందని డిజైన్ ఏమీ రాదు, ఇలా ఉంటుంది. And next colour teal blue. 3 colours కూడా చాలా బాగున్నాయి. 22 నుంచి 32 వరకు ఉన్నాయి. 650 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ చూస్తాం. ఇది కూడా లాంగ్ గౌన్స్ అండి. మీకు జస్ట్ అదే ఒక రిఫరెన్స్ చూపిస్తాను ఫస్ట్ ఎలా ఉంటుంది అని. ఫ్రాక్ లాంగ్ గౌన్ వస్తుంది. అండ్ దీనికి ఏంటి అడిషనల్గా బెల్ట్ కూడా ఇచ్చారు. సో ప్యాటర్న్ చూద్దాం ఇప్పుడు. సో ఇది వైట్ అండి, వైట్ అండ్ అలాగే నావీ బ్లూ కలర్ కాంబినేషన్తో మొత్తం స్టోన్ వర్క్ ఇచ్చారు హెవీగా. అండ్ ఎథనిక్ ప్యాటర్న్స్ అనమాట ఇవన్నీ కూడా. హ్యాండ్స్ ఈ విధంగా ఇచ్చారు. దాదాపు 3/4 వచ్చేస్తాయి పిల్లలకి ఇవి. కింద బార్డర్ క్రష్డ్ వస్తుంది, ఫ్లేర్ కూడా బాగుంది. అండ్ ఇది బెల్ట్ కూడా స్టోన్ వర్క్ ఇచ్చారు. డిటాచబుల్ బెల్ట్ అనమాట ఇదైతే. మీరు డిటాచ్ చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. ఓన్లీ 699 రూపీస్. దీంట్లో కూడా సైజెస్ ఉన్నాయండి, ఫ్రమ్ 22 నుంచి 32 వరకు. వన్ బ్లూ కలర్ ఒకటి and next green. Georgette fabrics అండి ఇవన్నీ, but borders and heavy work రావడం వల్ల గ్రాండ్గా కనిపిస్తుంది. Only 699 rupees. And next variety pink colour. So ఇదైతే girls favourite colour combination. So దీంట్లో కూడా మనకి బెల్ట్ అనేది వస్తుంది ఇలా.
పింక్ అండ్ అలాగే వైట్, ఓన్లీ 699 రూపీస్. సో కలర్స్ ఏది కావాలో స్క్రీన్ షాట్ పెట్టండి, సైజ్ పెట్టండి. 22 నుంచి 32 వరకు ఉన్నాయి. సో మీకు 32 ఏ సైజ్ వాళ్ళకి వస్తుంది అంటే 9 to 10. So మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా మెసేజ్ చేస్తే క్వైరీస్ అన్ని ఫుల్ఫిల్ చేసి మీకు కొరియర్ చేస్తారు. నెక్స్ట్ వెరైటీ అండి, మంచి ఎథనిక్ ప్యాటర్న్స్ అనమాట. చూడడానికి కూడా చాలా గ్రాండ్గా ఉన్నాయి. క్రాప్ టాప్ లాగా అంటే లెహెంగా లాగా ఉంటుంది పట్లంగా స్టైల్లో, బట్ ఇది లాంగ్ ఫ్రాకే. ఇక్కడ మనకి అటాచ్డ్ ఇచ్చారు, పెప్లం స్టైల్ ఉంటుంది. ఇక్కడ అంతా స్టోన్ వర్క్ అండి. అసలు ఎంత గ్రాండ్గా ఉందో మీరు కొంచెం దగ్గర నుంచి కూడా చూసుకోవచ్చు వర్క్ అనేది. బుట్ట చేతులు, కిందేమో లంగా, బార్డర్ తోటి మొత్తం జరీ, ఇక్కడంతా కూడా జరీ, అలాగే డిజిటల్ ప్రింట్, చాలా బాగుంది. కలర్ కూడా బాగుంది అనమాట. సో మనకి ఇది వచ్చేసరికి ఓన్లీ 650. 650 అనేది అసలు మీరు బయట ఎంక్వైరీ చేయండి, 1200 నడుస్తుంది మార్కెట్లో. ఇది హాఫ్ ఆఫ్ the ప్రైస్కి ఇస్తున్నారు. ఫ్రెష్ స్టాక్, మళ్ళీ ఇది సేల్ కూడా కాదు, ఫ్రెష్ పీసెసే మనకి అసలు మార్జిన్స్ చాలా తక్కువ తోటి సేల్ చేస్తున్నారు. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఓన్లీ 650 రూపీస్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 650 వెరీ రీజనబుల్ ప్రైజెస్లో. ఇది కూడా సైజెస్ ఉన్నాయి. అండ్ ఆల్సో రిఫరెన్స్ పిక్ చూడండి ఎంత బాగుందో పిల్లలకి వేస్తే. అచ్చం మనకి చూడడానికి లంగా వేసినట్లే ఉంటుంది, పట్లంగా గ్రాండ్గా కూడా కనిపిస్తుంది, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది పిల్లలకి. దీంట్లో కూడా సైజెస్ ఉన్నాయి 22 నుంచి 32 వరకు. సైజ్ పెరిగే కొద్దీ ప్రైస్ కూడా పెరుగుతుంది, మీరు అదొకటి గమనించుకోవాలి. 650 ఓన్లీ. అండ్ దీంట్లోనే వన్ మోర్ కలర్ బ్లూ. ఇవన్నీ కూడా కొంచెం లైట్ షేడ్స్ ఇచ్చారు. అండ్ ఈ బ్లూ అయితే చాలా బాగుంది. ఇవన్నీ సైజ్ డిఫరెన్స్, అది కొంచెం లెంది పెద్ద పిల్లలకి, ఇది కొంచెం చిన్న సైజ్ అండి. అండ్ నెక్స్ట్ వన్, ఇది వన్ మోర్ కలర్. మీరు ఏ సైజ్ కావాలి అనేది మీ ఏజ్ కూడా, ఒకరికి కొంతమందికి సైజ్ తెలియదు కాబట్టి ఏజ్ మెన్షన్ చేయండి, దాన్ని బట్టి వీళ్ళు సజెస్ట్ చేస్తారు ఏ సైజ్ అనేది. And next olive green colour. Total 4 colours ఉన్నాయి ఈ పర్టికులర్ డిజైన్లో. ఓన్లీ 650 అండి, చాలా తక్కువ. మొత్తం హ్యాండ్స్ స్టిచ్డ్ వస్తుంది పీస్ అయితే. మీరు జస్ట్ వచ్చి పిల్లలకి వేసేసుకోవడమే తీసుకొని. Only 650 rupees, shipping extra.